ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రానున్న ఎన్నికలకి సంబంధించి, రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా స్ట్రాంగ్గా కోరుకున్నది ఇదే అని తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తుంది. అదేంటంటే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురి యొక్క కాంబినేషన్ని త్రీ మ్యాన్ ఫార్ములా అని చెప్పాం మనం లాస్ట్ వీడియోలో. ఆ రకమైనటువంటి ఫార్ములాని అప్లై చేయగలిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఓడించడం చాలా తేలికవుతుందని చంద్రబాబు మొదటి నుంచి నమ్ముతున్నారు. అయితే ఈ అంశంలో నరేంద్ర మోడీ చాలా నెగిటివ్గా ఉంటూ వచ్చారు. రెండు వేల పదిహేడు తర్వాత చంద్రబాబు నాయుడు ఎన్డీఏలోంచి బయటకు రావడం, కాంగ్రెస్ పార్టీతో గెలవడం, కేంద్రంలో కాంగ్రెస్ వస్తుందనడం, అనడమే కాకుండా తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత కాలంలో నరేంద్ర మోడీ నానా మాటలు అన్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్కి అమిత్ షా అడుగు పెడితే ఆయన మీద దాడి చేయించారు అనే ఆరోపణలు కూడా చంద్రబాబు మీద అప్పట్లో వచ్చాయి, ఆయన చేయించకపోయినా కూడా. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో నరేంద్ర మోడీ నెగిటివ్గా ఉన్నారు నెగిటివ్గా ఉన్నారు ఆయన ఒప్పుకోవట్లేదు ఒప్పుకోవట్లేదు అనే డిస్కషన్స్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంత సడన్గా ఒప్పుకోవడం వెనక కారణం చంద్రబాబు నాయుడు ఇస్తానన్న పది ఎంపీ సీట్లు అనే మాట వినిపిస్తోంది. జనసేన అట్లాగే బీజేపీ వీళ్ళిద్దరికీ కలిపి పది ఎంపీ సీట్లని కన్ఫర్మ్ చేసినట్టుగా, రెండు జనసేనకి ఎనిమిది బీజేపీకి పది ఎంపీ సీట్లు ఇస్తాను అనేటువంటి మాట వల్ల మాత్రమే బీజేపీ ఒప్పుకుంది అనే మాట వినిపిస్తోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీటు కాదు కదా, డిపాజిట్లు కూడా దక్కించుకునే పరిస్థితి అస్సలు లేదు బీజేపీ పార్టీకి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ చేశాము అనే మాట అనిపించుకోవడం కోసం ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. ఇప్పుడు మీరు హిమాచల్ ప్రదేశ్ తీసుకోండి, ఒరిస్సా తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఈ ప్రాంతాల్లో కనుక బీజేపీ పొత్తు పెట్టుకున్న వాళ్ళు గెలిస్తే ఆ ప్రభుత్వం లోకల్ ప్రభుత్వం కింద, ప్రాంతీయ ప్రభుత్వం కింద పిలవకూడదనే ఒక మెయిన్ కండిషన్ కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం కింద ఇక మీదట పిలవాల్సి ఉంటుంది అనేటువంటి ప్రధానమైన డిస్కషన్ ఇక్కడ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఎనిమిది ఎంపీ సీట్లు బీజేపీకి, ఇది అఫీషియల్ కన్ఫర్మేషన్ కాదు, జస్ట్ చెప్తున్నా అంతే, ఇంకా నెంబర్ అనేది ఫైనల్గా రావాల్సి ఉంది. సో ఎనిమిది ఎంపీ సీట్లు బీజేపీకి ఇవ్వడం అనే బిగ్గెస్ట్ కండిషన్కి చంద్రబాబు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే అది మంచి నిర్ణయమే అవుతుందా? ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? ఎంతమందికి ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారు? నిజంగా ఎనిమిది బీజేపీకి ఇచ్చి రెండు జనసేనకి ఇచ్చి మిగతా పదిహేనులో tdp ఎంపీ సీట్లు కనుక పోటీ చేస్తే మొత్తం పాతికలో వైసీపీకి ఎన్ని వస్తాయి, ఈ కూటమికి ఎన్ని వస్తాయి మీరు చెప్పండి. వైసీపీకి పాతికలో ఎన్ని వచ్చే అవకాశం ఉంది? ఇట్లా ఎనిమిది ప్లస్ టూ ప్లస్ పదిహేను కింద పోటీ చేస్తే tdp కూటమికి ఎన్ని ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది? మీకున్న రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి.